మంచి కుటుంబం అంటే ఏంటి అనేది, ఇలా ఎన్నో విషయాలు మనం ఈ వీడియో నుంచి తెలుసుకోవచ్చు. ఇటువంటి వీడియోని ప్రతి ఒక్కరికి చేరేలాగా మీరు చేస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Hello everyone, welcome to Thalimpu Studio. ఈరోజు మనం నెపోలియన్ గారి గురించి మాట్లాడుకుందాం. నెపోలియన్ గారు ఒక ఆర్టిస్ట్గా లేదా ఒక సినిమా విలన్గానే మనకు తెలుసు. కానీ రియల్ లైఫ్లో ఆయన నిజంగానే ఒక హీరో అని మీకు తెలుసా? ఒక తండ్రి కొడుక్కి ఒకలంటే ఒకరికి ఎంత ఇష్టం చెప్పడానికి ఈ వీడియో అన్నమాట. నెపోలియన్ గారు చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ నటన మీద ఆసక్తితో యాక్టింగ్ సైడ్ వెళ్దామని చెప్పి చాలాసార్లు అనుకున్నారు. కాకపోతే వెళ్ళి ఒకరిని యాక్టింగ్ గురించి అడగడం ఆయన ఎందుకు చిన్న చూపుగా భావించి అక్కడ దాకా వెళ్ళేవారు, కానీ వెళ్ళి అడగలేకపోయేవాళ్ళు. అయితే ఇదిలా ఉండంగా అదే టైంలో శివ సినిమా రిలీజ్ అయిందనమాట. శివ సినిమా ఆయన్ని చాలా డిస్టర్బ్ చేసింది. ఎంతలా అంటే ఖచ్చితంగా నేను ఆర్టిస్ట్ని అవ్వాలి, నాకేం తక్కువ, నేను కూడా హీరో మెటీరియల్నే కదా, నేను కంపల్సరీ హీరోని అవుతా అని చెప్పి అక్కడి నుంచి సినిమా ఆఫీసులకు వెళ్ళడం, డైరెక్టర్స్ని కలవడం, రైటర్స్ని కలవడం, కలిసి సినిమా ఆపర్చునిటీస్ కోసం అడగడం, ఇటువంటివన్నీ చేస్తూ ఉండేవాళ్ళు. ఈ క్రమంలోనే ఆయనకి పుదినేలు పుదనాతు సినిమాలో ఒక రోల్ వచ్చింది. దాని తర్వాత వెంటనే రజనీకాంత్ గారి యజమాని మూవీలో విలన్గా ఒక రోల్ వచ్చింది అనమాట. అక్కడి నుంచి ఆయన సినిమా ప్రయాణం అనేది మారిపోయింది. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేస్తూనే ఉన్నారు. మన సినిమాలో హలో బ్రదర్తో చాలా మందికి బాగా దగ్గర అయ్యారు. అంతేకాకుండా రాయలసీమ రామన్న చౌదరి, ఓయ్ ఇటువంటి ఎన్నో సినిమాల్లో మన తెలుగు ప్రేక్షకులకి ఆయన కనిపించారు. ఆయన సినీ ప్రయాణంలోనే కాకుండా రాజకీయ ప్రయాణంలోనూ ఎంతో ఎదిగారు. డిఎంకే తరఫున ఎమ్మెల్యేగా గెలిచి తమిళనాడుకి సెంట్రల్ మినిస్టర్గా చేశారు. అంతేకాకుండా ఈయన ఆ తర్వాత బీజేపీలో చేరి తమిళనాడు బీజేపీ అధ్యక్షులుగా పదవి చేపట్టారు. ఇంకా ఈయన కుటుంబం విషయానికి వచ్చేస్తే ఈయనకి ఇద్దరు పిల్లలు అనమాట. కునాల్ వచ్చేసి చిన్న కొడుకు. చిన్న కొడుకు అయినా సరే వ్యాపారాన్ని తనే మొత్తం చూసుకుంటూ వస్తూ ఉండేవాడు. పెద్ద కొడుకు విషయానికి వచ్చేస్తే ధనుష్. ధనుష్కి ఏంటంటే మస్కులర్ డిస్ట్రోపియా అనే ఒక డిసీజ్ ఉండడం వల్ల ఆయన బాడీ అంతా ప్యారలైజ్డ్ అయిపోయి కేవలం మెదడు, మాట మాత్రమే పనిచేస్తూ ఉండేవి. కాళ్ళు చేతులు ఇవేవి కూడా పనిచేసేవి కాదు. ఎంత మంచి ట్రీట్మెంట్ ఇచ్చినా కానీ ఆయనకి బాగవ్వకపోవడంతో నెపోలియన్ గారు ఒక నిర్ణయానికి వచ్చారు. ఎట్లాగైనా సరే నా కొడుకుని యుఎస్ తీసుకోపో, ఎట్లాగైనా సరే నా కొడుకుని అమెరికాకి తీసుకెళ్ళాలి, అమెరికాలోనే నా కొడుకు బాగుపడతాడు, అతనికి అక్కడే అతనికి కావాల్సిన వైద్యం దొరుకుతుంది అని చెప్పి నెపోలియన్ గారు నిర్ణయించుకున్నారు. అయితే అమెరికా వెళ్ళడానికి మామూలుగా అయితే మనందరం ఫ్లైట్ ఎక్కి 24 అవర్స్లో వెళ్ళిపోతాం అమెరికా. కానీ ఈయన ఆయన పెద్ద కొడుకు ధనుష్ని తీసుకొని వెళ్ళడానికి ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యాయి.
ఎందుకంటే ఫ్లైట్లో ధనుష్ 10,000 అడుగుల పై ఎత్తులో ఎగరలేరనమాట. 10,000 అడుగుల పై ఎత్తులోకి వెళ్తే ధనుష్కి ఆక్సిజన్ అందదు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. సముద్ర మార్గాన క్రూజ్లో వెళ్దాము అనుకుంటే ఆ ప్రయాణం వీళ్ళకి అలవాట్లేదు. ధనుష్ అంతకన్నా ఇమడలేడు ఆ ప్రయాణంలో. ఏం చేయాలో తోచని పరిస్థితి. ఇంకా ఏం చేయలేక ఒక ప్రైవేట్ ఫ్లైట్ని మాట్లాడుకొని 75 రోజుల పాటు ప్రయాణం చేస్తూ 4 దేశాలు దాటి ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క వారం రోజులు స్టే ఉండి నెపోలియన్ గారు తన కొడుకైన ధనుష్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ 75 రోజుల పాటు ప్రయాణం చేసి అమెరికాకి చేరుకున్నారనమాట. అమెరికాకి చేరుకున్నాక ఆయన అమెరికాలో ఎంతో విలాసవంతమైన భవనాన్ని నిర్మించారు. తన కొడుకు వీల్ చైర్లో ఎక్కడికైనా ఈజీగా వెళ్ళగలిగేలాగా అండ్ ప్రతిది A to Z ప్రతి ఫెసిలిటీ కూడా ఆ హౌస్లో ఉంటుందన్నమాట. స్విమ్మింగ్ పూల్ నుంచి హోమ్ థియేటర్ వరకు ప్రతిదీ కూడా వాళ్ళు అక్కడి నుంచి బయటికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదనమాట. కొడుకుని అంత ప్రేమగా చూసుకుంటూ వచ్చేవాళ్ళు నెపోలియన్ గారు. అంతేకాకుండా ఆయన 3000 ఎకరాల సాగు భూమిని యుఎస్లో కొనుగోలు చేసి వ్యవసాయంతో పాటు బిజినెస్ కూడా చేస్తూ వస్తున్నారు. ఈయన జీవన్ టెక్నాలజీస్ అనే ఒక కంపెనీని ఎస్టాబ్లిష్ చేసి అది పలు దేశాలకి విస్తరింపజేశారనమాట. నెపోలియన్ గారు ఇంట్లోనే ఉంటే కొడుకును వదిలి ఎక్కడికి వెళ్ళేవారు కాదు. రాత్రిపూట అయితే అట్లీస్ట్ పడుకోని కూడా పడుకోకుండా కొడుకు దగ్గరే సమయం గడిపేవారు అనమాట. కొడుకు అంటే ఎంత ప్రేమండి ఈ తండ్రికి. ఈయన ఎన్ని టెస్టులు చేపించినా, మెరుగైన వైద్యం ఇప్పించినా సరే చివరికి తెలిసింది ఏంటి అంటే ఆయన కాళ్ళు, ధనుష్ గారి కాళ్ళు చేతులు అయితే తిరిగి రావు, కానీ ఆయన బ్రెయిన్ని మాత్రం హెల్దీగా వర్క్ అయ్యేలాగా డాక్టర్స్ ట్రీట్ చేశారనమాట. ధనుష్ గారు అమెరికన్ యూనివర్సిటీలో ఫస్ట్ క్లాస్లో డిగ్రీ పాస్ అయ్యి అందరినీ ఆశ్చర్యపరిచారు. అంతేకాకుండా నెపోలియన్ గారు ఈ సక్సెస్ని, ఈ ధనుష్ గారు డిగ్రీ పాస్ అయిన సక్సెస్ని ఒక కార్ ర్యాలీతో చాలా అంటే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. ఆయనకి కొడుకు విషయంలో ఏదైనా సరే అంతే గొప్పదండి. ఎందుకంటే ఆయనకి ఆయన కొడుకు మీద ఉన్న ప్రేమ అటువంటిది. ఇది ఇలా ఉండంగా కొడుకుకి పెళ్లి వయసు వచ్చేస్తుంది. బయటికి చెప్పలేకపోయినా మనసులో మాత్రం ఒకటే ఆందోళన, ధనుష్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు? ఈ రోజుల్లో అన్ని కరెక్ట్గా ఉన్న వాళ్ళనే ఎవరు పెళ్లి చేసుకోవట్లేదు, అటువంటిది నా కొడుకుని చేసుకుంటారా అని ఒకటే ఆలోచన ఆయన మనసులో ఎప్పుడు తొలిచేస్తూ ఉండేది. ఇదిలా ఉండగా నెపోలియన్ గారికి తన దూరపు చుట్టమైన ఒక అమ్మాయి తన వద్దకు వచ్చి, నేను మీ కొడుకుని పెళ్లి చేసుకుంటాను, మీరెంత బాగా చూసుకుంటున్నారో నేను తనని అంతే బాగా చూసుకుంటాను, ప్రేమతో ఆప్యాయంగా ఏ ఇబ్బంది ఏ లోటు రాకుండా నేను చూసుకుంటాను, నేను తనతో పిల్లల్ని కూడా కంటాను అని చెప్పి రిక్వెస్ట్ చేసి నెపోలియన్ గారిని ఒప్పించుకుంది.
దయచేసి నాకు ధనుష్ నుంచి పెళ్లి చేయండి అని అడిగింది అక్షయ. అంతేనండి, మంచి మనసు, మంచి వ్యక్తిత్వం, మంచి గుణం ఉంటే వాళ్ళకి అంతా మంచి చేస్తాడు ఆ దేవుడు అనేది ఈ నెపోలియన్ గారి విషయంలో మనకి క్లియర్గా తెలుస్తుంది. ఆయన ఆనందానికి అవధులు లేవు. తన కొడుకుని ఒక అమ్మాయి వచ్చి పెళ్లి చేసుకుంటాను, ఇంత జాగ్రత్తగా చూసుకుంటానని చెప్పింది. ఒక తండ్రికి ఇంకా ఇంతకన్నా ఏం కావాలండి? నెపోలియన్ గారికి అది విన్నాక ఆయన ఆనందానికి అవధులు లేవండి. ఒక డిగ్రీ పాస్ అయితేనే కొడుకు అంత ఇదిగా సెలబ్రేట్ చేసిన మనిషి ఇప్పుడు కొడుకు పెళ్లి చేయబోతున్నాడు. ఇంకెంత గొప్పగా ఉండబోతుంది. కొడుకు పెళ్లి మలేషియాలో చాలా గ్రాండ్గా చేద్దాం అనుకున్నారు. కాకపోతే మళ్ళీ అదే ప్రయాణపు ఇబ్బందులు. ధనుష్ గారు ఫ్లైట్ జర్నీ ఎక్కువ చేయలేరనమాట. అయితే అదే టైంలో జపనీస్ వాళ్ళు ఒక జపాన్ ఎయిర్లైన్స్ అని చెప్పి ఇలాగ డిజేబుల్ అయిన పర్సన్స్ అందరికీ కూడా చాలా safe and secure travel facilities ఇస్తున్నారనమాట. అయితే ఈయన నిశ్చయించుకున్నారు, వాళ్ళతో వెళ్ళి మాట్లాడి కొడుకుని జపాన్ తీసుకెళ్ళి జపాన్లో అత్యంత వైభవంగా పెళ్లి చేశారనమాట. ఈ పెళ్లికి అతిరథ మహారాజులు అందరూ వచ్చారు. తమిళ ఇండస్ట్రీ సెలబ్రిటీస్ అయితేనేమి, బిజినెస్ డెలిగేట్స్ అయితేనేమి, ప్రతి ఒక్కరు వచ్చారనమాట. ధనుష్ పెళ్లి తమిళ హిందూ స్టైల్లో జరిగిందనమాట. ఈ పెళ్లి జరుగుతున్నంతసేపు నెపోలియన్ గారు ఏడుస్తూనే ఉన్నారు. అంటే అది ఏడుపు కాదు కానీ ఆనంద బాష్పాలు అని మనం చెప్పుకోవాలి. అంతకన్నా గొప్ప అచీవ్మెంట్ ఆయన లైఫ్లో ఏది లేదు అని చెప్పి ఆయన ఎన్నో సందర్భాల్లో చెప్పారు. కొడుకుకి ఆయనకి కొడుకు అంటే ఎందుకు ఇంత ప్రేమ అని చెప్పి ఎంతోమంది అడిగారు. ఆయన దానికి ఒకటే సమాధానం, నా కొడుకు ఈ భూమి మీదకి నా వల్ల వచ్చాడు, వాడికి ఏం జరిగినా అది నా బాధ్యత, వాడిని బాగా చూసుకోవడం కూడా నా బాధ్యతే, అందుకే కట్టె కాలే వరకు కూడా నా కొడుకుని కంటికి రెప్పలా కాపాడుకుంటానని చెప్పి ఆయన అన్నారనమాట. అంతేకాకుండా అక్షయాని నా కొడుకుతో పాటు సమానంగా నిన్ను కూతురులా చూసుకుంటాను తల్లి, నీ రుణం ఎప్పటికీ మర్చిపోలేని చెప్పి అక్షయాని ధనుష్ని ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు. అయితే పెళ్ళైన తర్వాత ఆయన తిరిగి మళ్ళీ తమిళనాడు వచ్చి తమిళనాడులో ఉన్న ఆయన కుటుంబ సభ్యులందరితోనూ అతని స్నేహితులతోనూ సన్నిహితులతోనూ అందరి ఆశీస్సులు ధనుష్కి అక్షయకి కావాలని చెప్పి ఆయన తిరిగి మళ్ళీ తమిళనాడుకి రావడానికి అయితే సన్నాహాలు చేసుకుంటున్నారు. కాకపోతే మళ్ళీ తమిళనాడు రావాలి అంటే 75 రోజుల పాటు ప్రయాణించాల్సి వస్తుంది. అయితే ఈసారి క్రూజ్లో వద్దామని చెప్పి నిర్ణయించుకున్నారు. క్రూజ్లో రావాలన్నా సరే వాళ్ళకి 75 రోజులు టైం పడుతుంది. ఈ క్రూజ్ ప్రయాణానికి ధనుష్ సిద్ధం అవడానికి రోజు ధనుష్కి ట్రైనింగ్ ఇస్తున్నారనమాట. ఈ తండ్రి కొడుకుల అనుబంధం నుంచి మనం ఎంతో తెలుసుకోవచ్చండి. ఒక తండ్రి కొడుకుని ఎంత ఇదిగా ప్రేమించాలన్న విషయం కానీ, ఒక ఆడపిల్ల ఒక మంచి మనసుతో ముందుకొచ్చి ధనుష్ లాంటి వ్యక్తిని పెళ్లి చేసుకుని వాళ్ళు ఎంత అన్యోన్య దంపతులుగా ఉన్నారు అనేది, ఒక మంచి కుటుంబం అంటే ఏంటి అనేది, ఇలా ఎన్నో విషయాలు మనం ఈ వీడియో నుంచి తెలుసుకోవచ్చు. ఇటువంటి వీడియోని ప్రతి ఒక్కరికి చేరేలాగా మీరు చేస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Please like, share and subscribe Thalimpu Studio. Signing off, Bhargav Agru.